నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం మధ్యమ నికాయలోని చాతుమ సుత్తం గురించి చెప్పుకుందాం. భగవానుడు ఈ సూత్రంలో కోపం, అతి భోజనం, ఇంద్రియ సుఖాలు, కామవాంఛ వీటిని ఒక ప్రవాహంలోని అలలు, మొసళ్ళు, సుడిగుండాలు, సొరచేపలతో పోల్చి వాటిని వదలవలసిన ఆవశ్యకతను తెలియజేస్తాడు. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది. నేను ఇలా విన్నాను అని. ఒక సమయంలో భగవానుడు చాతుమలో ఉసిరి వనంలో ఉంటున్నాడు. చాతుమ అనేది అక్కడ ఉండే ప్రదేశం పేరు. ఆ సమయంలో సారిపుత్ర బంతే ఇంకా మొగ్గలాన బంతే ప్రముఖులుగా 500 భిక్షువులు భగవానుని దర్శనానికి చాతుమకు వచ్చారు. ఆ ఆగంతక భిక్షువులు, ఆగంతక అంటే కొత్తగా ప్రవజితులైన వాళ్ళు, గెస్ట్ భిక్షువులు అని చెప్పవచ్చు. ఇంకా నైవాసిక భిక్షువులతో కుశల ప్రశ్నలు అడిగి ఆసనాలు వారి ఉండడానికి ఏర్పాటు చేసి తమ పాత్ర చీవరాలను కింద పెట్టడం వలన పెద్ద శబ్దం, మహాశబ్దం కలిగింది. అంటే అంతమంది ఒకేసారి అక్కడ పెట్టడం వలన ఆ పాత్రలో శబ్దం వచ్చింది. అప్పుడు భగవానుడు ఆయుష్మంతుడు ఆనందుణ్ణి సంబోధించి, ఆనంద, బెస్తవారు అంటే చేపల వారు చేపలు పట్టేటప్పుడు కలిగించినట్లుగా ఈ పెద్ద శబ్దం, మహాశబ్దం చేస్తున్న వారెవరు అని ఆనందుణ్ణి అడుగుతాడు. బంతే, సారిపుత్ర బంతే ఇంకా మహామొగ్గలానులు ప్రముఖులుగా 500 మంది భిక్షువులు భగవానుని దర్శనానికి చాతుమకు వచ్చారు. ఆ ఆగంతుక భిక్షువులు ఇక్కడ ఉండే నివాసిక భిక్షువులతో కుశల ప్రశ్నలు అడిగి వారికి ఆసనాలు ఏర్పాటు చేసుకోవడం, ఇంకా తమ పాత్ర చీవరాలను కింద పెట్టడం వలన ఈ పెద్ద శబ్దం, మహాశబ్దం కలిగింది అని భగవానుడికి ఆనందమంతే చెప్తాడు. అయితే ఆనంద, నా మాటగా ఆ భిక్షువులని శాస్త్ర ఆయుష్మంతుల్ని పిలుస్తున్నాడు. శాస్త్ర అంటే బుద్ధుణ్ణి గురువుగా చెప్పేటప్పుడు శాస్త్ర అని చెప్తాడు. శాస్త్ర అంటే గురువు అని అర్థం. భగవానుడు ఆయుష్మంతుల్ని పిలుస్తున్నాడని చెప్పు అని ఆనంద్ బంతేకి చెప్తే, అలాగే బంతే అని ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుడికి బదులు పలికి ఆ భిక్షువులు ఉన్న చోటికి చేరుకున్నాడు. చేరుకొని ఆ భిక్షువులతో ఇలా అన్నాడు.
భగవానుడు ఆయుష్మంతుల్ని పిలుస్తున్నాడు. అలాగే ఆయుష్మాన్ అని ఆ భిక్షువులు ఆనందబంతేకి బదులు పలికి భగవానుడు ఉన్న చోటికి చేరుకున్నాడు. చేరుకొని భగవానునికి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నారు. ఒక పక్కన కూర్చున్న ఆ భిక్షువులతో భగవానుడు ఇలా అన్నాడు, భిక్షువులారా, మీరు బెస్తవారు చేపలు పట్టేటప్పుడు చేయనట్లుగా పెద్ద శబ్దం, మహాశబ్దం ఎందుకు చేశారు? అప్పుడు వాళ్ళు ఇలా చెప్తారు, బంతే, మేము సారిపుత్ర బంతే ఇంకా మొగ్గలానులుగా ప్రముఖులుగా ఉన్న 500 భిక్షువులము భగవానుని దర్శనకు చాతుమకు వచ్చాము. ఆగంతుక భిక్షువులైన మేము ఇక్కడ ఉండే నైవాసిక భిక్షువులను కుశలం అడగటం, ఆసనాలు ఏర్పాటు చేయడం, పాత్ర చీవరాలను కింద పెట్టడం వలన పెద్ద శబ్దం, మహాశబ్దం కలిగింది అయితే అని వాళ్ళు చెప్తారు. భిక్షువులారా వెళ్ళండి, నా వద్ద ఉండకండి, మీరు ఉండకూడదు అని చెప్తాడు. అలాగే బంతే అని ఆ భిక్షువులు భగవానునికి బదులు పలికి ఆసనాల నుండి లేచి భగవానునికి నమస్కరించి ప్రదక్షిణం చేసి వారి శయనాసనాలను సర్దుకొని పాత్ర చీవరాలను తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయారు. అంటే భగవానుడు ఎప్పుడూ కూడా నిశ్శబ్దాన్ని గౌరవిస్తాడనమాట. అంచేత వీళ్ళు చేసిన ఆ శబ్దం వలన భగవానుడు వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని పంపించేశాడు. ఈవెన్ మొగ్గలాన బంతే అయినా కానీ, సారిపుత్ర బంతే అయినా కానీ, ఎప్పుడైనా శిక్షాపదాలు కానీ లేకపోతే ఏదైనా డిసిప్లిన్ తప్పినట్లయితే కనుక అందరికీ కూడా ఇది ఈ విధంగానే శిక్షాపదాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఆ సమయంలో చాతుములోని శాక్యులు ఏదో ఒక పని మీద సమావేశ మందిరంలో సమావేశమయ్యారు. ఆ చాతుమ శాక్యులు దూరం నుండి వస్తున్న ఆ భిక్షువులను చూశారు. చూసి ఆ భిక్షువులను సమీపించారు. సమీపించి ఆ భిక్షువులతో ఇట్లా అన్నారు, ఆయుష్మంతులారా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? ఆయుష్మంతులారా, భగవానుడు ఈ భిక్షు సంఘాన్ని వెళ్ళగొట్టాడు అని చెప్తారు. అయితే ఆయుష్మంతులారా, కొద్దిసేపు కూర్చోండి, మేము భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోగలమో చూస్తాము. అప్పుడు ఆ చాతుమ శాక్యులు శాక్య వంశస్థులు అనమాట. అంటే భగవానుడి సిద్ధార్థుడుగా ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబానికి చెందిన వాళ్ళు. వారు భగవానుని వద్దకు చేరుకున్నారు. చేరుకుని భగవానునికి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నారు. ఒక పక్కన కూర్చున్న ఆ చాతమ శాక్యులు భగవానుడితో ఇట్లా అన్నారు, బంతే, భగవానుడు భిక్షు సంఘం పట్ల ప్రసన్నుడగుగాక. బంతే, భగవానుడు భిక్షు సంఘాన్ని ఆహ్వానించుగాక. భగవానుడు భిక్షు సంఘాన్ని ఇంతకుముందు అనుగ్రహించినట్లుగానే ఇప్పుడు కూడా అనుగ్రహించుగాక. బంతే, అందులో కొత్త భిక్షువులు ఈ మధ్యనే ప్రవచించిన వారు ఈ ధమ్మ వినయంలోకి కొత్తగా వచ్చిన వారు ఉన్నారు. వారికి భగవానుని దర్శనం లభించకపోతే వారిలో మార్పు వికారం కలగవచ్చును. బంతే, లేత విత్తనాలకు నీరు లభించకపోతే వాటిలో మార్పు వికారం కలుగునట్లుగా భగవానుని దర్శనం లభించకపోతే కొత్తవారు, అంటే కొత్తగా ప్రవచితులైన వారు, ఈ మధ్యనే ప్రవచించిన వారు, ఈ ధమ్మ వినయంలోకి కొత్తగా వచ్చిన వారు అయినా ఈ భిక్షువుల్లో మార్పు వికారం కలగవచ్చును. బంతే, భగవానుని దర్శనం లభించకపోతే తల్లి కనిపించని లేగదూడలో మార్పు వికారం కలుగునట్లుగా కొత్తవారు, ఈ మధ్యనే ప్రవచించిన వారు, ఈ ధమ్మ వినయంలోకి కొత్తగా వచ్చిన వారు అయిన ఈ భిక్షువులలో మార్పు వికారం కలగవచ్చును. అయితే భగవానుడు భిక్షు సంఘం పట్ల ప్రసన్నుడగుగాక. బంతే, భగవానుడు భిక్షు సంఘాన్ని ఆహ్వానించుగాక. భగవానుడు భిక్షు సంఘాన్ని ఇంతకుముందు అనుగ్రహించినట్లుగానే ఇప్పుడు కూడా అనుగ్రహించుగాక. సో ఈ విధంగా ఆ శాక్యపుత్రులు భగవానుడిని రిక్వెస్ట్ చేస్తారనమాట. అప్పటికే భగవానుడు పంపించేశాడు. ఈవెన్ సారిపుత్రుడు అంతే, మొగ్గలాను బంతే, వాళ్ళతో ఉన్న 500 500 మంది భిక్షువులు అంటే వారి శిష్యులు అందరినీ తీసుకొని వెళ్ళిపోమంటాడు. ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోండి అని చెప్పేస్తాడు. ఈ శాక్యుడు వచ్చి అడిగిన తర్వాత అప్పుడు బ్రహ్మ సహపతి భగవానుడి చిత్తంలోని ఆలోచనను తన చిత్తంతో తెలుసుకుని బలవంతుడైన వాడు ముడిచిన చేతిని చాచునట్లుగా లేదా చాచిన చేతిని ముడిచినట్లుగా అవలీలగా బ్రహ్మలోకం నుండి అదృశ్యమై భగవానుడి ఎదుట కనిపించాడు. అప్పుడు బ్రహ్మ సహపతి తన ఉత్తర సంఘాన్ని ఒక భుజంపై సర్దుకొని భగవానుని వైపు చేతులు జోడించి భగవానుడితో ఇట్లా అన్నాడు. బంతే, భగవానుడు భిక్షు సంఘం పట్ల ప్రసన్నుడగుగాక. బంతే, భగవానుడు భిక్షు సంఘాన్ని ఆహ్వానించుగాక. భగవానుడు భిక్షు సంఘాన్ని ఇంతకు ముందు అనుగ్రహించినట్లుగానే ఇప్పుడు అనుగ్రహించుగాక. బంతే, అందులో కొత్త భిక్షువులు ఈ మధ్యనే ప్రవచించిన వారు ఉన్నారు. ఈ ధమ్మ వినయంలోకి కొత్తగా వచ్చిన వారు ఉన్నారు. వారికి భగవానుని దర్శనం లభించకపోతే వారిలో మార్పు వికారం కలగవచ్చును. సో ఈ విధంగా ఇంతకుముందు శాక్యపుత్రులు ఎవరైతే రిక్వెస్ట్ చేశారో అదే విధంగా ఈ బ్రహ్మ కూడా భగవానుణ్ణి రిక్వెస్ట్ చేస్తాడు. ఈ శాక్యులు ఇంకా బ్రహ్మ సహపతి చెప్పిన ఈ విత్తనాల ఉపమానంతో, లేగదూడ ఉపమానంతో భగవానుడు ప్రసన్నమైనాడు. అప్పుడు ఆయుష్మంతుడు మహామొగ్గలానుడు భిక్షువులని సంబోధించి, లేవండి ఆయుష్మంతులారా, పాత్రాచీవరాలను తీసుకోండి. ఈ చాతమ శాక్యులు ఇంకా బ్రహ్మ సహపతి చెప్పిన ఈ బీజ ఉపమానంతో, లేగదూడ ఉపమానంతో భగవానుడు ప్రసన్నమైనాడు.
అని ఆ భిక్షువులతో చెప్తాడు. అలాగే ఆయుష్మాన్ అని ఆ భిక్షువులు ఆయుష్మంతుడు మహామొగ్గలానునికి బదులు పలికి ఆసనాల నుండి లేచి పాత్ర చీవరాలను తీసుకొని భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానునికి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నారు అందరూ. ఒక పక్కన కూర్చున్న ఆయుష్మంతుడు సారిపుత్రునితో భగవానుడు ఇట్లా అన్నాడు, సారిపుత్ర, నేను భిక్షు సంఘాన్ని వెళ్ళిపోమన్నప్పుడు నీకు ఏమనిపించింది అని అడుగుతాడు భగవానుడు. బంతే, నాకు ఇలా అనిపించింది, భగవానుడు భిక్షు సంఘాన్ని వెళ్ళగొట్టి ఏమి చేయకుండా ఇప్పుడే ఇక్కడే లభించే సుఖంతో ఉన్నాడు. మేము కూడా ఏమి చేయకుండానే ఇప్పుడే ఇక్కడే లభించే సుఖంతో ఉంటాము. అప్పుడు భగవానుడు ఇలా అంటాడు, ఆగు సారిపుత్ర ఆగు, అటువంటి ఆలోచన మళ్ళీ నీ మనసులో రాకుండుగాక. అప్పుడు భగవానుడు మహామొగ్గలాన్ని సంబోధించి, మహామొగ్గలాన, నేను భిక్షు సంఘాన్ని వెళ్ళిపోమన్నప్పుడు నీకు ఏమనిపించింది అన్నాడు. బంతే, నాకు కూడా ఇలా అనిపించింది, భగవానుడు భిక్షు సంఘాన్ని వెళ్ళగొట్టి ఏమీ చేయకుండా ఇప్పుడే ఇక్కడే లభించే సుఖంతో ఉన్నాడు. నేను సారిపుత్రుడు భిక్షు సంఘాన్ని చూసుకుంటాము అని మహామొగ్గులాన బంతే చెప్తాడు. అప్పుడు భగవానుడు, సాధు సాధు మొగ్గలాన, భిక్షు సంఘాన్ని నేనైనా చూసుకోవాలి, లేదా సారిపుత్రుడైనా లేకపోతే మహామొగ్గలానుడైనా చూసుకోవాలి, వారికి సరైన మార్గాన్ని నిర్దేశించాలి. సో అప్పుడు భగవానుడు భిక్షువులతో ఇట్లా అన్నాడు, భిక్షువులారా, నీటిలో దిగేవాడు ఈ 5 భయాలను శంకించాలి. ఏ 4? అలల భయం, మొసళ్ళ భయం, ఇంకా సుడిగుండాల భయం, సొరచేపల భయం. ఈ 5 భయాలు. నీటిలో దిగేవాడు ఈ భయాలను, 4 భయాలే ఉన్నాయి. సో ఏంటి ఆ 4? అలల భయం, మొసళ్ళ భయం, సుడిగుండాల భయం, ఇంకా సొరచేపల భయం. భిక్షువులారా, నీటిలో దిగేవాడు ఈ 4 భయాలను శంకించాలి. అదేవిధంగా భిక్షువులారా, ఇక్కడ ఇంటిని వదిలి అనగారికునిగా ఈ ధమ్మ వినయంలో ప్రవర్తించిన వాడు ఈ 4 భయాలను శంకించాలి. ఏ 4? అలల భయం, మొసళ్ళ భయం, సుడిగుండాల భయం, సొరచేపల భయం. భిక్షువులారా, అలల భయం అంటే ఏంటి? భిక్షువులారా, ఇక్కడ ఒక కుటుంబ పుత్రుడు అంటే ఒక గృహస్థుడు, నేను జన్మ, ముసలితనం, మరణాలను, దుఃఖ దౌర్మనస్యాలను, ఆయాసాన్ని అంటే ఎవరైనా దూరం అయినప్పుడు కలిగే దుఃఖం, ఇంకా దుఃఖాన్ని దాటిపోతాను, దుఃఖం నుండి విడిపడతాను, నేను దుఃఖ స్కంధాన్ని పూర్తిగా అంతం చేస్తాను అనుకొని శ్రద్ధతో ఇంటిని వదిలి అనగారికునిగా ప్రవర్తిస్తాడు.
ప్రవచితుడైన అతడికి సబ్రహ్మచారులు ఇలా పోవాలి, ఇలా రావాలి, ఇలా చూడాలి, ఇలా చూడకూడదు, ఇలా ముడుచుకోవాలి, ఇలా చాపుకోవాలి, పాత్ర చీవరాలను ఇలా ధరించాలి అని ఉపదేశిస్తారు, అనుశాసిస్తారు. అప్పుడు అతనికి ఇలా అనిపిస్తుంది, ఇంతకు ముందు మేము ఇంటిలో ఉన్నప్పుడు ఇతరులకు ఉపదేశించేవారము, అనుశాసించేవారము, కానీ ఇప్పుడు మా కొడుకుల వంటి వారు, మనవళ్ళ వంటి వారు, వీరు మాకు ఉపదేశిస్తున్నారు, అనుశాసిస్తున్నారు. అతడు శిక్షను వదిలి తిరిగి హీన వృత్తికి పోతాడు. అంటే ఇలా అనుకుంటే కొత్తగా ప్రవజితులైన వారు అక్కడ తమకన్నా చిన్నవారు అయినా కానీ ఇంతకు ముందే ప్రవజితులైతే కనుక వారు చెప్పిన సూచనలను పాటించాలి. ఒకవేళ అలా పాటించలేకపోతే కనుక వాళ్ళు తిరిగి హీన వృత్తికి పోతాడు. హీన వృత్తి అంటే గృహస్థ జీవితం అని భగవానుడు చెప్తాడు. సో ఇటువంటి చిన్న చిన్న విషయాలను వినకుండా అహంకారంతో మేము ఇంతకుముందు ఇలా ఉండేవాళ్ళము, ఇప్పుడు వీళ్ళు మాకు చెప్తున్నారా అనే ఉద్దేశం మనసులో వస్తే అహంకారం, అందువలన తిరిగి కొంతకాలానికి ఈ గృహస్థ జీవితానికి తిరిగి వెళ్ళిపోతారు. భిక్షువులారా, అలల భయం అంటే కోపానికి మరో పేరు. జీవితంలో గృహస్థుడైనా కానీ భిక్షువైనా కానీ ఎదుటి వాళ్ళ చెప్పేది వినగలగాలి, అది గొప్ప లక్షణం అన్నమాట. సో ఆ తర్వాత అది పాటించాలా లేదా అన్నది తర్వాత విషయం, బట్ వినడం అన్నది ముఖ్యం. ఇంకా భిక్షువులారా, మొసళ్ళ భయం అంటే ఏంటి? భిక్షువులారా, ఇక్కడ ఒక కులపుత్రుడు, కుల అంటే కుటుంబం అని అర్థం. నేను జన్మ, ముసలితనం, మరణాలను, దుఃఖ దౌర్మనస్యాలను, ఆయాసాన్ని, దుఃఖాన్ని దాటిపోతాను, దుఃఖం నుండి విడిపడతాను, నేను దుఃఖ స్కంధాన్ని పూర్తిగా అంతం చేస్తాను అనుకొని శ్రద్ధతో ఇంటిని వదిలి అనగారికునిగా ప్రవచిస్తాడు. ప్రవచితుడైన అతనికి అతని సబ్రహ్మచారులు అంటే వేరే తోటి భిక్షువులు, ఇది నీకు తినదగినది, ఇది నీకు తినకూడనిది, ఇది నీకు భుజించదగినది, ఇది నీకు భుజింపదగినది, ఇది నీకు చప్పరింపదగినది, ఇది నీకు చప్పరింపదగనది, ఇది నీకు తాగదగినది, ఇది నీకు తాగదగనది. తగిన దానినే తినాలి, తగని దానిని తినకూడదు. తగిన దానినే భుజించాలి, తగని దానిని తినకూడదు. తగిన దానినే చప్పరించాలి, తగని దానిని చప్పరించకూడదు. తగిన దానినే తాగాలి, తగని దానిని తాగకూడదు. సమయంలోనే తినాలి, సమయం కానప్పుడు తినకూడదు. సమయంలోనే భుజించాలి, సమయం కానప్పుడు భుజింపకూడదు. సమయంలోనే చప్పరించాలి, సమయం కానప్పుడు చప్పరించకూడదు. సమయంలోనే తాగాలి, సమయం కానప్పుడు తాగకూడదు అని ఉపదేశిస్తారు. అంటే వాటికి సంబంధించిన సూచనలు ఇస్తారు, అనుశాసిస్తారు. అప్పుడు అతనికి ఇలా అనిపిస్తుంది, ఇంతకు ముందు మేము గృహస్థు ఇంటిలో ఉన్నప్పుడు తినాలనిపించిన దాన్ని తినేవారము, తినకూడదు అనిపించిన దాన్ని తినకపోయేవారము, భుజించాలనిపించిన దాన్ని భుజించేవారము, భుజించకూడదనుకున్న దాన్ని భుజించకపోయేవారము, చప్పరించాలనుకునే దాన్ని చప్పరించేవాళ్ళము, చప్పరించకూడదు అనుకున్న దాన్ని చప్పరించకుండా ఉండేవాళ్ళము, తాగాలనిపించే దాన్ని తాగేవారము, తాగాలనిపించిన దాన్ని తాగకపోయేవారము, తగిన దాన్ని తినేవారము, ఇంకా అంటే తగిన దాన్ని మేము తినేవాళ్ళము, తగని దాన్ని తినేవారము, తగిన దాన్ని భుజించేవారము, తగని దాన్ని భుజించేవారము, తగిన దాన్ని సమయంలో తినేవారము, అసమయంలో తినేవారము, సమయంలో భుజించేవారము, అసమయంలో భుజించేవారము, సమయంలో చప్పరించేవాళ్ళము, అసమయంలో చప్పరించేవారము, సమయంలో తాగేవారము, అసమయంలో తాగేవారము. పగటిపూట సమయంలో గృహపతులు శ్రద్ధతో ఇచ్చే శ్రేష్టమైన ఆహారాన్ని తినకుండా మా నోళ్లను కట్టివేస్తున్నారు అంటాడు. అంటే కొన్ని ఆహార పదార్థాలు కొన్ని పద్ధతుల్లోనే తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా సరైన సమయంలోనే తీసుకోవాలి ఉంటుంది. సమయం దాటితే అంటే భిక్షు శిక్ష పదాల్లో ఉన్న వాటిని బట్టి ఆచరించవలసి ఉంటుంది. అది తోటి భిక్షువులు చెప్పినప్పుడు అది వినగలగాలి. ఒకవేళ వినకుండా ఎటువంటి ఆహారాన్ని తినకుండా మా నోళ్ళను కట్టివేస్తున్నారు అంటాడు. అతడు శిక్షను వదిలి తిరిగి హీన వృత్తికి పోతాడు. భిక్షువులారా, మొసళ్ళ భయం అంటే ఇదే. అతి భోజనానికి మరో పేరు. అలాగని మిమ్మల్ని ఏమి భిక్షు జీవితంలోకి వచ్చిన తర్వాత ఆకలితోటి ఉండమని ఎవరు చెప్పరు. కానీ ఏ టైంలో తీసుకోవాలి, ఏ టైంలో తీసుకోకూడదు, ఎటువంటి ఆహారాన్ని గ్రహించాలి, ఎటువంటి దాన్ని గ్రహించకూడదు అనేది ఎవరైనా తోటి భిక్షువులు లేకపోతే టీచర్స్ చెప్పినప్పుడు వినాలి. ఒకవేళ వినకపోతే కనుక మేము ఇంతకుముందు గృహస్థ జీవితంలో ఉన్నప్పుడు ఎన్నో ఇష్టమైన ఆహారాలను మాకు నచ్చిన టైంలో తీసుకునే వాళ్ళం, నచ్చిన వాటిని తాగేవాళ్ళము. ఇప్పుడు మమ్మల్ని కట్టిపడేస్తున్నారు అనుకుంటే కొంతకాలానికి ఈ భిక్షు జీవితాన్ని వదిలిపెట్టి మళ్ళీ హీన జీవితానికి, అంటే హీన వృత్తి అంటే గృహస్థ జీవితానికి వెళ్ళిపోతాడు. ఇంకా భిక్షువులారా, సుడిగుండాల భయం అంటే ఏంటి? భిక్షువులారా, ఇక్కడ ఒక కులపుత్రుడు నేను జన్మ, ముసలితనం, మరణాలను, దుఃఖ దౌర్మనస్యాలను, ఆయాసాన్ని, దుఃఖాన్ని దాటిపోతాను, దుఃఖం నుండి విడబడతాను, నేను దుఃఖ స్కందాన్ని పూర్తిగా అంతం చేస్తాను అనుకొని శ్రద్ధతో ఇంటిని వదిలి అనగారికునిగా ప్రవచిస్తాడు. అలా ప్రవచితుడై పూర్వాహ్న సమయంలో, అంటే భిక్షాటన చేసుకునే సమయంలో చక్కగా చీవరాన్ని కప్పుకొని తన పాత్ర చీవరాలను తీసుకొని భిక్ష కోసం గ్రామంలోనో పట్టణంలోనో ప్రవేశిస్తాడు. శరీరాన్ని కాపాడుకుంటూ, మాటలని కాపాడుకుంటూ, అంటే ఎరుకతోటి, శరీరం పట్ల ఎరుకతోటి, అంటే భిక్షువు భిక్షాటన కోసం గ్రామంలోకి ప్రవేశించినప్పుడు తల ఎత్తి అటు ఇటు తిప్పుతూ చూడటం చేయకూడదు. కేవలం 3 అడుగులు లేకపోతే 6 అడుగుల నేలను కిందను చూస్తూ ముందుకు కదలాల్సి ఉంటుంది. అదే నిగ్రహాన్ని కలిగి ఉండటం. అంటే శరీరాన్ని కాపాడుకుంటూ, మాటలను కాపాడుకుంటూ, అంటే ఎటువంటి చెడు మాటలు మాట్లాడకుండా. భిక్షాటన చేసేటప్పుడు ఎవ్వరూ కూడా మాట్లాడరు. భిక్షాటన పూర్తయిన తర్వాత ఏదైనా అడిగితే సమాధానం చెప్తారు. ఇంకా ఎరుకను కలిగి ఉండకుండా, ఇంద్రియాలను నిగ్రహించకుండా అతడు అక్కడ పంచకామ గుణాలకు తనను తాను సమర్పించుకొని, అంటే పంచకామ గుణాలు అంటే ఇంద్రియ సుఖాలు అని చెప్పవచ్చు. కంటితోటి రూపాన్ని చూస్తాడు, దాని పట్ల ఇష్టము. శబ్దాలను వింటాడు, దాని పట్ల ఇష్టము. ఇంకా వాసనను దాని పట్ల ఇష్టము, రుచుల పట్ల ఇష్టము, ఇంకా శరీర స్పర్శల పట్ల ఇష్టము. సో ఇలా ఈ పంచ కామగుణాలకు సమర్పితుడై సేవలను పొందుతున్న గృహపతిని లేదా గృహపతి పుత్రుణ్ణి చూస్తాడు. అతనికి ఇలా అనిపిస్తుంది, ఇంతకుముందు మేము ఇంటిలో ఉన్నప్పుడు ఈ పంచకామగుణాలకు సమర్పితులమై సేవలను పొందేవారము. మా వంశంలో భోగాలకు కొదవలేదు, భోగాలను అనుభవించవచ్చు, ఇంకా పుణ్యం చేసుకోవచ్చు అని అతడు శిక్షను వదిలి తిరిగి హీన వృత్తికి పోతాడు. సో ఈ విధంగా ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండకుండా గ్రామంలోకో పట్టణంలోకో లేకపోతే బయటికో వెళ్ళినప్పుడు వారిని చూసినప్పుడు మనసులో మళ్ళీ ఆ ఇంద్రియ సుఖాలు భోగాలు పొందాలనే కోరిక కలిగినప్పుడు మళ్ళీ ఈ ప్రపంచ జీవితాన్ని వదిలిపెట్టి హీన వృత్తికి పోతాడు. ఎందువల్ల? ఇంద్రియ నిగ్రహం లేకపోవడం వల్ల. భిక్షువులారా, సుడిగుండాల భయం అంటే ఈ పంచకామ గుణాలకు మరో పేరు. అంటే ఇంద్రియ సుఖాలకి మరో పేరు. భిక్షువులారా, సొరచేపల భయం అంటే ఏమిటి? భిక్షువులారా, ఇక్కడ ఒక కులపుత్రుడు నేను జన్మ, ముసలితనం, మరణాలను, దుఃఖ దౌర్మనస్యాలను, ఆయాసాన్ని, దుఃఖాన్ని దాటిపోతాను, దుఃఖం నుండి విడిపడతాను, నేను దుఃఖ స్కంధాన్ని పూర్తిగా అంతం చేస్తాను అనుకొని శ్రద్ధతో ఇంటిని వదిలి అనగారికునిగా ప్రవర్తిస్తాడు. అలా ప్రవర్జితుడై పూర్వాహ్న సమయంలో చక్కగా చీవరాన్ని కప్పుకొని పాత్ర చీవరాలను తీసుకొని భిక్ష కోసం గ్రామంలోనూ పట్టణంలోనూ ప్రవేశిస్తాడు. శరీరాన్ని కాపాడుకోకుండా, మాటలను కాపాడుకోకుండా, ఎరుకను కలిగి ఉండకుండా, ఇంద్రియాలను నిగ్రహించకుండా, వస్త్రాలు సరిగా లేని, సరిగా కప్పుకొని స్త్రీని చూస్తాడు. అలా వస్త్రాలు సరిగా లేని, సరిగా కప్పుకొని స్త్రీని చూడగా అతని చిత్తంలో రాగం పెళ్ళుబుకి వస్తుంది. అంటే అది పొందాలి అనే కోరిక పెళ్ళుబుకి వస్తుంది. అతడు అలా ఉబికి వచ్చిన రాగంతో తన శిక్షను వదిలి తిరిగి హీన వృత్తికి పోతాడు. అంటే ప్రపంచ జీవితాన్ని వదిలిపెట్టి గృహస్థ జీవితానికి పోతాడు. భిక్షువులారా, సొరచేపల భయం అంటే స్త్రీలకు మరో పేరు. భిక్షువులారా, ఇంటిని వదిలి అనగారికుడై ఈ ధమ్మ వినయంలో ప్రవర్తించే కొందరు ఈ నాలుగు భయాలను శంకించాలి. అంటే భిక్షువు ఈ విషయాలను గ్రహించుకొని వీటిలో ఉన్న భయాలను తెలుసుకొని వీటి పట్ల అప్రమత్తంగా ఉండాలి. సో ఇలా కొత్తగా ప్రవర్తించిన భిక్షువులకు ఇటువంటి సూచనలు కంపల్సరీ చేయవలసి ఉంటుంది. భిక్షువులనే కాదు, గృహస్థులు కూడా వీటి పట్ల అప్రమత్తంగా ఉంటే ధర్మ మార్గంలో ముందుకు వెళ్ళడానికి ఇంకా అవి ఉపయోగపడతాయి. సో భగవానుడు ఇలా చెప్పినప్పుడు సంతోషంతో ఆ భిక్షువులు భగవానుని మాటలను అభినందించారు. భగవానుడు ఎప్పుడు ఒక విషయాన్ని చెప్తాడు, ఎప్పటి వరకైతే భిక్షువులు ఈ పాతిమోక్ష శీలాన్ని అంటే భిక్షువుల వినయ నియమాలను పాటిస్తూ ఉంటారో అప్పటి వరకు బుద్ధ శాసనం నిలిచి ఉంటుంది. ఈవెన్ వాళ్ళు ధ్యానం చేయకుండా కూడా, అర్హంతులు లేకున్నా, మార్గఫలాలు పొందిన వాళ్ళు లేకున్నా కానీ ఎప్పటి వరకు అయితే భిక్షువులు ఈ పాతిమోక్ష నియమాలను పాటిస్తూ ఉంటారో అప్పటి వరకు ఈ బుద్ధ శాసనం నిలిచి ఉంటుంది. ఎప్పుడైతే భిక్షు నియమాలను పాటించకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వారు చేసుకుంటూ పోతారో అప్పుడు ఈ బుద్ధ శాసనం మెల్లగా కనుమరుగైపోతుంది. అందుచేత భిక్షువు అయిన వాడు కంపల్సరీ తన శిక్షాపదాలను చక్కగా తెలుసుకొని వాటిని ఆచరించడానికి ప్రయత్నించాలి. సో ఇది ఈరోజు ప్రవచనం.